మాధురి గారు, హైందవి చెప్పింది కూడా విన్నారు కదా. సో వైసీపీకి ఎందుకు సపోర్ట్ ఇవ్వలేదు అన్నది కూడా ఆవిడ క్లారిటీ ఇచ్చారు.
ఏంటి అన్నీ విని ఎందుకండి ఇంకా మీకు ఏమండి అన్నీ విని ఎందుకండి మీకు ఇంకా డౌట్స్?
యా,
ఎంత క్లియర్గా వాళ్ళు చెప్పారు, టీడీపీకి మేము సపోర్ట్ చేశాము, టీడీపీకి మేము మద్దతు ఇచ్చాము. మరి అప్పుడేమయ్యాడండి హస్బెండు, అప్పుడేమయ్యాడండి నాన్న? టీడీపీకి సపోర్ట్ ఇచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేస్తున్న తన తండ్రి, ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేస్తున్న భర్తకి ఎగెనెస్ట్గా మీరు టీడీపీకి సపోర్ట్ చేసుకొని మీరు టీడీపీతో చేతులు కలిపి మీరు టీడీపీకి ఓట్లు వేయమని చెప్పి పబ్లిక్గా ఎవరిని అడిగినా చెప్తున్నారు. ఈ ఆల్రెడీ మీరు కనుక్కున్నారు. మరి ఇలాంటి వ్యక్తులు ఈరోజు వచ్చి అందరి ముందు మీడియా ముందుకు వచ్చి మా నాన్న మా మొగుడు, మరి అప్పుడేమయ్యాడు మొగుడు, అప్పుడేమయ్యాడు నాన్న, అప్పుడు లేదా మీకు, అప్పుడు బుద్ధి లేదా అంటే రాజకీయాలు అయిపోయి, ఎలక్షన్లు అయిపోయి, టికెట్లు అయిపోయి, డబ్బులు అయిపోయి, అన్నీ అయిపోయి ఇప్పుడు ఏకులు లేక బికారంలో రోడ్ల మీద పడి ఇప్పుడు వచ్చి ఎవరు జీవితాలు తీస్తారు, ఎవరు కొంపలు తీస్తారు మీరు యూజ్లెస్ ఫెలాస్? అప్పుడు ఏం చేశారు మీరు పార్టీకి? జగనన్న జగనన్న, అప్పుడు జగనన్న ఏమయ్యాడు? అప్పుడేం జగనన్నకి సపోర్ట్ చేయలేదు? జగనన్నకి ఎందుకు యాంటీగా పనిచేస్తావు? నువ్వు పనిచేసినావు అసలు ఇంతవరకు ఈ లేడీకి అసలు పార్టీలోనే ఉంచకూడదు. ఇంత పబ్లిక్గా మేము టీడీపీకి సపోర్ట్ చేస్తాం, ఇంత పబ్లిక్గా మేము టీడీపీకి ఓట్లు వేసామని చెప్పిన ఏమని ఎలాగ ఉంచుతావు జగనన్న? నేను కూడా అడుగుతున్నాను, నేను పబ్లిక్గా మేము టీడీపీకి సపోర్ట్ చేస్తాం, మేము పబ్లిక్గా టీడీపీకి వేసాం, మా నాన్నకి ఎగ్నెస్ట్గా మేము చేసాం, మాకు అన్యాయం చేశారని చేసామని చెప్తున్నా దాన్ని పార్టీలో ఇంకా ఎందుకు ఉంచారు? ఈవిని ముందు సస్పెండ్ చేయండి పార్టీలో నుంచి. ఇలాంటి వాళ్ళని ఏర్పరిస్తే పార్టీ కూడా బాగుపడుతుంది. అసలు మొన్న ఓడిపోవడానికి కారణం కూడా ఈవిడే, లేదంటే ఆ 30 ఓట్ల మెజారిటీ అసలు వచ్చేదే కాదు, శ్రీని గారు ఖచ్చితంగా గెలిచి ఉండేవాళ్ళు. ఈ ఎగ్నెస్ట్గా టీడీపీకి సపోర్ట్ చేశారు కాబట్టి శ్రీని గారు ఓడిపోయారు, లేదంటే ఈజీగా గెలిచి ఉండేవాళ్ళు.
ఎలా కాదండి, ఆ టైంలో ఎలా ఉండింది గ్రౌండ్ లెవెల్లో ఆ టైంలో మీరు పక్క నుండి చూసుంటారు కాబట్టి ఎలా ఉండింది సిచ్యువేషన్?
11 టికెట్లు 12 టికెట్ కంపల్సరీ టెక్కలు అయ్యి ఉండేది.
రాజకీయంగా ఎలా ఉండింది సిచ్యువేషన్?
ఏమండి రాజకీయంగా గ్రాఫ్ చాలా పెరిగిందండి. గ్రాఫ్ చాలా పెరిగి duvvada srinivas గారి గెలుపు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అనే స్థాయికి తీసుకొచ్చామండి. చాలా కష్టపడ్డారు పాపం శ్రీను గారు కూడా చాలా కష్టపడ్డారండి. అచ్చెన్నాయుడు గారు ఎప్పుడు వచ్చారండి ఊరు? 6 నెలల ఎలక్షన్ అనగా ఊరు వచ్చారండి. 5 years నుంచి ఊర్లోనే ఉండి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా అక్కడ ఇంట్లోనే ఉండి ప్రతి ఒక్క కార్యకర్త సమస్య తెలుసుకొని 5 సంవత్సరాలు మార్నింగ్ 5కి లేసి నైట్ 2 వరకు కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఏం పని కావాలంటే ఆ పని దగ్గరుండి చేసి పెట్టి.
Right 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 Madhuri గారు, ఒక్కసారి వాణి గారు ఏం చెప్పారో ఒకసారి విందాం ఉండండి.
అమ్మా నేను మీకు ఒకటి చెప్తాను, శతకోటి దండాలు ఇలాంటి బేవర్స్ వాళ్ళతో మాట్లాడడానికి శతకోటి దండాలు. మా విలువలు పోతాయి, మా పరువులు పోతాయి, మాకు అలాంటి వ్యక్తులకి ఏటి సమాధానం చెప్పాలో కూడా మాకు తెలియదు. శతకోటి దండాలు ఆ
కానీ ఇప్పుడు మీకు సమస్య అదే కదా, మరి సమస్య పరిష్కరించే దిశగా ఏమైనా మాట్లాడు.
మాకు తెలుసు అలా సమస్య పరిష్కరించుకోవాలో. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు మాట్లాడితే మా సమస్య పరిష్కారం అయిపోతుంది. వాళ్ళ వీటికి మాకు తెలియదు మా సమస్య పరిష్కారం. ఉన్నారని అంటే అది ఎంతవరకు ఏ సబ్జెక్ట్ మీద ఉండొచ్చు రకరకాలు, మేము ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాం. కానీ 24 hours ఎవరెవరి కోసమో మాట్లాడమంటే మేము మాట్లాడమంటే ఏం చేసుకుంటే చేసుకుంటే. అలాంటి వాళ్ళు ఆరోపణ చేసే సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు ఆరోపణలు చేస్తారండి? చేయండి. ఇతర లేడీ ఇతర ఫ్యామిలీస్లో దూరిపోయి ఇంకా ఆవిడేమో ఆరోపణలు చేస్తుందండి.
అడల్టరీ లీగల్ మీ ఇంటికి వచ్చి నేను ఉంటాను, టూర్లు వెళ్తాను, ముగ్గురు ఆడపిల్లల్ని పెట్టుకొని నేను ఇలాగే బిహేవ్ చేస్తాను. దానికోసం ఏంటండి, మా కోసం ఏంటండి అలాంటి లేడీ మాట్లాడుతుంది? సార్ అది ఏం పీక్కుంటే పీక్కొని టెక్కల్లో ఉండే పరిస్థితి ఉండదు. ఇది మేము చాలా క్లియర్గా చెప్తున్నాం. మా ఆస్తి, మా విలేజ్, మా ఊరు, మా సంపద, నా ఇష్టానుసారం చేసుకుంటానంటే చెల్లదు. It won't be. మాకు తెలుసు. మా ఇంట్లోనే అడల్టరీ లేగలు, ఆడపిల్లలు ఆడదే ఎవరైనా అడల్టరీ లేగలు ఎవరితోనైనా ఉండొచ్చు అని అంటదండి సంస్కారవంతురాలు. మేము లాగుతున్నామా, ఆవిడ లాక్కుంటుందే? ఈవెన్ మేము శ్రీని గారి ఇష్యూస్ కోసం కూడా మేము స్పందించం. తీయండి, వద్దు, మా రైట్స్ మేము ఏం చేసుకోవాలి చేసుకో, వద్దు ప్లీజ్.